అందరికీ నమస్కారం అండి. నేను మీ kaagada Vinay మాట్లాడుతూ ఉన్నాను. ఈ వీడియో వల్ల కొంతమందికి మనోభావాలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తడుముకునేవారు ఎవరైనా ఉంటే మీరు తడుముకోండి, ఎక్కడ తడుముకోవాలనుకుంటే తడుముకోండి. మీ మనోభావాలు ఏమైనా దెబ్బతింటే మడిసి మడతెట్టి ఇంకెక్కడైనా పెట్టుకోండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే నా వరకు నేను వీడియో తీసుకెళ్ళిపోతా. మళ్ళీ చెప్తున్నా, మీ మనోభావాలు ఏమైనా దెబ్బతింటే మడిచి మడత పెట్టి మీకు కంఫర్ట్గా ఉన్న ప్లేస్లో పెట్టుకోండి. గుమ్మడికాయలు దొంగలు అంటే భుజాలు తడుముకుంటా అంటే మీ ఇష్టం తడుముకోండి. సరే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. The real heroes అని టైటిల్ పెట్టి వీడియో చేస్తూ ఉన్నాను. ఎందుకు పెడుతున్నాం అంటే నిజంగా ఈ మధ్యకాలంలో ఉభయ రాష్ట్రాల్లో హీరోలుగా కనిపిస్తూ ఉన్నది డాక్టర్ KA Paul గారు, Harsha Kumar గారు, అమలాపురం మాజీ ఎంపీ Harsha Kumar గారు, KA Paul గారు. సరే, ఒక రకంగా చూస్తే paster Ajay babu గారు కూడా ఒక రకంగా హీరోగానే కనబడుతూ ఉన్నారు. ఎందుకురా బాబు అంటే praveen pagadala గారికి సంబంధించి, పాస్టర్ praveen pagadala గారికి సంబంధించి మృతికి సంబంధించి అనేకమైన అనుమానాలు, వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి కొంతమంది కొన్ని అవకాశాల కోసం కావచ్చు, ప్యాకేజీల కోసం కావచ్చు, దేనికోసమైనా ఒక వర్గం అంతా కూడా ఇది పూర్తిగా యాక్సిడెంటు అని పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే, డెడ్ బాడీని అక్కడి నుండి తీయకముందే డిసైడ్ చేసిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. కాబట్టి అసలు విషయం డాక్టర్సు, పోలీసులు చెప్పవలసిన అవసరం ఉంది. దానికన్నా ముందుగానే ఇది యాక్సిడెంట్ అని చెప్పిన కొంతమంది అపర మేధావులు, అపర సైంటిస్టులు కొంతమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఈ విషయంలో ప్రతి ఒక సామాన్యుడికి కూడా అనేకమైన అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాల్ని ప్రశ్నించకూడదంటూ పాపం ప్రభుత్వం వారు పోలీసు వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మాట్లాడితే నోరు మూస్తాము, మీ మీద కేసులు పెడతామంటే ఆల్రెడీ 11 కేసులు 12 కేసులు పెట్టారంటే, నిన్న మొన్న Harsha Kumar గారి మీద కలిపితే ఒక 12-13 కేసులు పైన అయినాయి. అంటే రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 19 దగ్గర నుండి కొన్ని మన ఈ ఆర్టికల్స్ అన్నింటిలో కూడా తొక్కి, అరే పిచ్చి నా కొడకల్లారా, మీరు మాట్లాడడానికి వీల్లేదు, రాజ్యాంగం అన్నది మీకు పుస్తకం రూపంలో మీరు చదువుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు, మేము చెప్పిందే వేదం కాబట్టి మీరు కింద మీద మూసుకొని వినండి అంటూ పాపం పోలీసు వారు ప్రభుత్వం తరపున వకాల్తా పుచ్చుకుంటే ఇదంతా కరెక్టే అంటూ కొంతమంది పదవుల కోసం వెంపర్లాడుతూ ఉన్నారు. ఈ విషయంలో డాక్టర్ KA Paul గారు కోర్టులో కేసు వేయటంతో పాటు ఆయన స్వయంగా పార్టీ ఇన్ పర్సన్ వాదించి సీజే గారిని మెప్పించడం జరిగింది. సీజే గారు ప్రభుత్వానికి వీళ్ళందరికీ కూడా, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రతి అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ విషయంలా ఉంటే డాక్టర్ KA పాల్ని ప్రతి పనికి మాలిన వెధవ, I repeat, ప్రతి పనికి మాలిన వెధవ కూడా KA Paul గారిని కామెంట్ చేయడం మొదలుపెట్టారు. అరే పిచ్చినా, కొంచెం క్షమించాలి, కొంచెం అన్పార్లమెంటరీ వర్డ్స్ ఇందులో ఉపయోగించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, పిచ్చినా లంజా కొడకల్లారా, KA Paul గారి నీడను కూడా తాకే స్థాయి మీదిరా ఇప్పుడు మాట్లాడుతున్న కొంతమంది వెధవల్లారా. KA Paul గారు సుమారు 200 పైగా దేశాల అధినేతలతో కానీ ప్రధానులతో ప్రెసిడెంట్లతో పాటు ప్రపంచ శాంతి కోసం పనిచేసిన మహోన్నతమైన వ్యక్తిరా పనికి మాలిన వెధవల్లారా. ఒకసారి ఆయన తాలూకా హిస్టరీ మీరు చూసుకోండి. ప్రపంచం మొత్తంలో ఆయన ఒకసారి మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి 15 లక్షల మందికి పైగా వచ్చారన్న విషయం మీకు తెలుసా చెత్తనా కొడకల్లారా? ఆయన ఒక్కసారి మెసేజ్ ఇస్తే ఎంత డబ్బు వస్తుందో మీకు తెలుసా? ఆయన ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఎంతమంది దేశాధినేతలు కదిలొస్తారో మీకు తెలుసా? పనికి మాలిన వెధవల్లారా, ఆయన్ని కామెంట్ చేసే మనుషులరా మీరు? కాకపోతే పరిస్థితుల వల్ల కొంతమందిని పైకి తీసుకురావడం కోసం కొంతమంది రాజకీయ నాయకులు కుట్ర పన్ని ఈయన తాలూకా ఆస్తుల్ని అటాచ్మెంట్ చేయడం కానీ, ఆయన విమానాన్ని అటాచ్మెంట్ చేయడం కానీ, అవన్నీ రాజకీయ కుట్రలు జరిగాయి. ఇప్పుడు అయినా కూడా ఆయన ఎక్కడా కూడా తగ్గకుండా ఒక స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, ఒక దగ్గర కాదు, ఎన్నో కొన్ని వందల ఇష్యూస్లో ఆయన ఫైట్ చేస్తూ కోర్టులోకి వెళ్ళి ఆర్డర్ తీసుకొస్తూ ఉన్నారు. అలాంటి ఆయన్ని మీరు అసలు ఎందుకు ఆయన గేటు దరిదాపుల్లోకి వెళ్ళే స్థాయి లేని పనికి మాలిన పని లంజాకొడుకు కూడా KA Paul గారిని కామెంట్ చేయడం మొదలుపెట్టారు. సరే, ఇక్కడ Harsha Kumar గారి గురించి మాట్లాడదాం. నిన్న ఈవేళ ఉదయం అనుకుంటా ఒక వీడియో చూసా, ఆడెవడ పనికి మాలిన వెధవ ఒకడు మాట్లాడుతూ Harsha Kumar ఆయన అవుట్డేటెడ్ అయిపోయాడు, ఆయన తాలూకా ఎగ్జిస్టెన్స్ కోసం, ఆయన పేరు ప్రజల్లో నానడం కోసం ఇప్పుడు దీన్ని పట్టుకొని రాజకీయం చేస్తా ఉన్నాడు అని అన్నారు. అరే లంబడి కొడక, నువ్వు కనీసం బట్టలు కూడా వేసుకోని పరిస్థితిలో ఉన్నప్పుడే ఆయన ఎంపీరా, ఆయన ఎంపీరా వెధవా. 10 సంవత్సరాల పాటు ఆయన రాష్ట్రానికి రిప్రజెంటేటివ్గా ఉంటూ, ఒక ఎంపీ నియోజకవర్గానికి నీ రిప్రజెంటేటివ్ ఉంటూ 10 సంవత్సరాల పాటు ఆయన ఎంపీగా పనిచేశాడు రా పనికి మాలిన వెధవ. ఆయన తెలివితేటల ముందు, ఆయన ఉద్యమాలు, ఆయన చదువుకుంటున్నప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఆయన చేసిన ఉద్యమాలు నీకు తెలుసా వెధవా? అలాంటి వ్యక్తులను కూడా, అలాంటి ఉన్నతమైన వ్యక్తులను కూడా మీరు కామెంట్ చేస్తున్నారు. అరే, ఒక KA పాల్కో, ఒక Harsha Kumar కో ఇలాంటి ఈ ఇష్యూస్ చేసుకొని ఆయన ప్రజల్లో వాళ్ళిద్దరూ ఉండాలన్న అవసరం వాళ్ళకి లేదురా. వాళ్ళిద్దరూ కూడా చాలా ఉన్నతమైన మనుషులు. అలాంటి మనుషులు కూడా కామెంట్ చేస్తున్నారు వెధవలారా. వాళ్ళు రియల్ హీరోలు. నిన్న ఒక్క పిలిపిస్తే praveen pagadala ఆ డెడ్ బాడీ దొరికిన ప్రాంతానికి వచ్చి కొవ్వొత్తులు వెలిగించారు అంటే కొన్ని వేల మంది స్వచ్ఛందంగా కలిసి వచ్చారు, తరలి వచ్చారు. అలాంటిదే ఆయన వేరే రకంగా పిలిపిస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఇంకొకటి, paster Ajay babu పాపం ఆయన పరిచర్య ఆయన చేసుకుంటున్నాడు. ప్రతి దగ్గర డిబేట్లు ఉంటాయే, క్రైస్తవులే మాట్లాడుతున్నారా వ్యతిరేకంగా, ఇంకెవరు మాట్లాడటం లేదా? అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి గుండు కొట్టించి ఒక ఎండలో నిలబెట్టి నానా బూతులు తిట్టి ఆయన జైలు పాలు చేశారు కదా. ఆయన వేదన మీరు చూసారా, విన్నారా? ప్రతి ఒక్కరికి చెప్తున్నాను సోదరులారా, ఒక దైవ సేవకుడి తాలూకా కన్నీరు మంచిది కాదు. నిన్న KA Paul గారు ఒక వీడియోలో ఆయన చూస్తూ ఉంటే ఆయన ఏడ్చారు. ఆయన చాలా బాధాకరం అనిపించింది. ప్రపంచంలో అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తి కంట కన్నీరు పెట్టుకొని ఆయన ఏడ్చాడు. ఒక మత బోధకుడు, ఒక దైవ సేవకుడు తాలూకా కన్నీరు మంచిది కాదు. భారతదేశంలో ఆల్మోస్ట్ సరే మన ఉభయ రాష్ట్రాల్లో praveen pagadala పాస్టర్ గారికి తాలూకా మృతికి సంబంధించి ఏం జరిగింది, అది యాక్సిడెంట్ కాదు అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ అది యాక్సిడెంట్ అన్నారు, నమ్మాలి మనం, నమ్మకపోతే కేసులు పెడతా అన్నారు కాబట్టి సరే దీనికి సంబంధించి ఆయన కోర్టులో కేసు వేశారు, వస్తాయి. ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వకపోతే Harsha Kumar గారు పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటికి ఎలాగో తీసుకొచ్చారు. అందులో మల్టిపుల్ వూండ్స్ ఉన్నాయన్నారు. అంటే ఒక యాక్సిడెంట్ జరిగితే అన్ని రకాల దెబ్బలు ఉంటాయన్నది మరి తెలీదు. ఏది ఏమైనా అందరూ కూడా ప్రభుత్వం కానీ ఇతరులు కానీ గుర్తుంచుకోవాల్సింది ఒకటి, మీకు ఒక జ్ఞాపకం చేస్తా ఉన్నా. గత ప్రభుత్వం కూలిపోయి ఈ ప్రభుత్వం రావడానికి కారణం ఒక దళిత డాక్టర్, క్రైస్తవ దళిత డాక్టర్ సుధాకర్ తాలూకా చావుతోనే జగన్ పతనం, వైసీపీ పతనం ప్రారంభమైంది. అదొక్కసారి అందరూ కూడా గుర్తు చేసుకోండి. విశాఖపట్నంలో మాస్క్, నర్సీపట్నంలో పనిచేస్తున్న డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి ఆయన చావుకి కారణమైన ప్రభుత్వం ఎలాగ పతనం అయిందో ఇప్పుడు కూడా ఒక క్రైస్తవ మత బోధకుడి మరణంతోనే ప్రభుత్వానికి ఇబ్బందుల పాలు జరుగుతున్నాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కరూ. మరొక్కసారి అందరికీ కూడా రిపీట్ చేస్తూ ఉన్నాను నేను, మత బోధకుడి కన్నీరు మంచిది కాదు. సరే, ఏ రకం ఏదేమైనా దీనికి సంబంధించిన పోరాటం చేస్తూ ఉన్న ఒక KA Paul గారు కానీ, అన్న Harsha Kumar కానీ, బ్రదర్ అజయ్ బాబు కానీ హ్యాట్సాప్ చెప్పుకుంటూ Real Hero's అని అన్నాను నేను. మీరు నిజంగా Real Hero's. ఈ వీడియో చూసిన తర్వాత కిందనే నన్ను అమనాభూతులు తిడతారు, పర్వాలేదు, మీసంలో తెల్లింటితో సమానం, తిట్టుకోండి, మీకు నష్టం లేదు నాకు. నేను ఉన్న విషయాన్ని చెప్తా ఉన్నాను. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం సరైన దర్యాప్తు జరిపించి, అంటే కోర్టుల మీద మా నమ్మకం ఉంది కాబట్టి, Paster Ajay babu గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. ఆయన్ని 5 రోజులు పోలీస్ కస్టడీ అడిగితే జడ్జి మేడం గారు, జడ్జి గారు అన్నారంటే, ఈయన ఏమన్నా రేప్ చేశాడా, మర్డర్ చేశాడా, డెకాయిటీ చేశాడా, ఎందుకు ఈయనకి మీకు పోలీస్ కస్టడీ ఇవ్వాలి, నేను ఇవ్వట్లేదు అని ఆయనకి బెయిల్ ఇచ్చారు. సో చట్టం మీద, న్యాయం మీద మాకు గౌరవం ఉంది, నమ్మకం ఉంది కాబట్టి ఈ కేసు విషయంలో న్యాయం జరుగుతుందని నమ్ముతా ఉన్నాను. మీ karem vinay prakash.